సో మన టీడీపీ పార్టీలో ఒక నాయకుడు అన్నాడు, nara lokesh గారే డిప్యూటీ సీఎం అవ్వాలి అనేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సరే, nara lokesh గారు డిప్యూటీ సీఎం గారు అవుతారు. pawan kalyan గారు ఏం చేస్తారు? ఇంత కష్టపడి, ఇంత శ్రమపడి పదేళ్లు అహర్నిశలు మాని ఇరవై ఒకటి సీటుకి ఇరవై ఒకటి దాని ఇరవై ఒక్క దానికి ఇరవై ఒకటి గెలిచి ఎందుకు వచ్చారు డిప్యూటీ సీఎం పదవి వేరే వాళ్ళకి?
సినిమాలు
అయినా డిప్యూటీ సీఎం పదవికి కూడా అర్హత ఉండాలి, అది చేయగలిగే కలేజా ఉండాలి, దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి.
nara lokesh లేదంటారు.
లేదని నేను చెప్పను, ఉంది, లేదని నేను ఎలా చెప్తాను? కానీ అతని దగ్గర అంత ధైర్య సాహసాలు ఎప్పుడు కనిపించలేదు ప్రజలకి. కనుకనే డిప్యూటీ సీఎం గా pawan kalyan గారిని ఏరి కోరి ఎన్నుకున్నారు ప్రజలు. ఇతను చేసిన సేవ నచ్చింది. మరి అటువంటి సేవ ఎప్పుడు nara lokesh గారు చేయలేదు, ప్రజల్లోకి వెళ్ళలేదు, ప్రజల కష్ట సుఖాలు ఆలకించలేదు. అంతటి హీరో అయి ఉండి, అంతటి ఆస్తిపరుడు అయి ఉండి, అసలు ఈ రాజకీయాలతో సంబంధం లేకుండా సినిమా ప్రొఫెషనల్లో బ్రతికే ఒక సినిమా నాయకుడు అయి ఉండి రాజకీయాల్లోకి వచ్చాడు అంటే ఎందుకు వచ్చాడు? ప్రజల కోసం, ప్రజల నాడి, ప్రజల బాధలు, ప్రజల కష్టాలు సుఖాలు కనుక్కోవడం కోసం డిప్యూ అంటే ఒక ప్రజల నాయకుడిగా వచ్చి డిప్యూటీ సీఎం గా ఎదిగారు. కానీ pawan kalyan గారు సరే ఇద్దాం ఆ అన్నోడు ఎవడో గానీ ఇవ్వడానికి ఎవరో
శ్రీనివాస్ రెడ్డి గారు అన్నారు, బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు అన్నారు.
ఎవరో లే ఒకళ్ళు అన్నోళ్ళ పేర్లు ఎందుకులే కానీ ఇంకా ప్రత్యేకంగా మరి తీయడానికి అతనెవరు, ఇవ్వడానికి ఇతనెవరు? ఇది ఏదో లంచాలు పెట్టో లేకపోతే పది కోట్లు పెట్టో కొనుక్కుంటే వచ్చిన పదవి కాదు.
జనాలు డిప్యూటీ సీఎం
పదేళ్ళు డిప్యూటీ సీఎం గా pawan kalyan గారికి వచ్చినటువంటి పదవి కాదు ఇది. ఏదో పది కోట్లు పెట్టి కొనుక్కుంటే ఏదో కాలేజీలోనో స్కూల్లోనో దొరికితే రా కొనుక్కునే సర్టిఫికేట్ కాదు పదవి. పదవి అంటే ప్రజలు, ప్రజలు అంటే నాయకుడు, నాయకుడు అంటే pawan kalyan గారు. ఇది ఇంతేగాని నేను ఇంత ముందు చాలా బైట్స్ లో ఇస్తున్నాను బ్రో. ఏంటంటే ఏదైనా ఉంటే రాజకీయం అనేది pawan kalyan గారిని చూసి నేర్చుకోవాలి. అతనికి పదేళ్ల అనుభవం ఉన్నా ఇప్పుడే కొత్తగా ఒక పదవి బాధ్యతల్ని స్వీకరించినా తీసుకున్నా గానీ pawan kalyan గారిని చూసి నేర్చుకోవాలని చాలా స్టేట్మెంట్లు ఇచ్చాను నేను. మరి మరి అది నాయకుల్లాగా ఎక్కడికి వెళ్తున్నామో తెలియదు కానీ ఆయన అలా అనడం కూడా కరెక్ట్ కాదు. మరి అది ఎలా అన్నారో కూడా నాకు కూడా అర్థం కావట్లేదు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు సీఎం అవుతున్నారు నెక్స్ట్? అంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు, జగన్ గారు?
pawan kalyan గారే అవుతారని చాలా మంది వరకు ఓటింగ్ బ్యాంక్ ఉంది,
ఎలా అవుతారు? గ్రౌండ్ లెవెల్లో ఆ పార్టీకి అంత దమ్ము లేదు, టీడీపీకి ఉన్నంత ఎట్లా అవుతారు?
అవుతారు అంతే.
ఫ్యాన్స్ పరంగా ఏదో ఉంటే మాట్లాడేస్తారు సీఎం అవుతారు.
అలా కాదు, అలా కాదు, అలా కాదు.
సింగిల్ పోటీ చేస్తాడా లేకపోతే ట్వంటీ ట్వంటీ నైన్లో సింగిల్ పోటీ చేస్తారా లేకపోతే
ఆహా లేదు, కూటమితోనే చేస్తారు, కూటమితోనే వస్తారు.
మళ్ళా కూటమితోనే వస్తారా?
ఎందుకంటే అతనికి బ్యాక్ బోన్ చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉండంగా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన టైంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి బ్యాక్ బోన్ అయ్యాడు.
ఫ్యూచర్ పవన్ కళ్యాణ్ గారి పాలిటిక్స్ ఎలా ఉంటది? ఇలాగే డిప్యూటీ సీఎం గానే ఉండిపోతారా, లేకపోతే సొంతంగా మళ్ళీ వచ్చి సీఎం అవుతారా? ఎలా ఉండబోతుంది ఫ్యూచర్ పాలిటిక్స్?
ఆయన ఒక అసెంబ్లీలో ఒక మీటింగ్ లో చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారంటే, నాకు సీఎం అవ్వాలని ఏం కోరిక లేదు, కాకపోతే సీఎం గా చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే బాగుంటది ఇక నేను ఆయన చెప్పారు. కానీ ఒకవేళ అయితే బాగుంటదని ప్రజలు అనుకుంటున్నారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూశారు జనాలు, కొంతమంది ఏమో ఆయన స్వార్థపడ్డ అంటారు, కొంతమంది మంచి వాళ్ళు అంటారు. పవన్ కళ్యాణ్ గారు అనేది ఫ్యూచర్ ఉన్న పార్టీ, అది సొంతంగా డిసిషన్ తీసుకోవాలంటే సీఎం అయితేనే కదా ఏదైనా చేయగలుగుతారు జనాలకి. ఇప్పుడు ఎంత ఉన్నా కూడా మొన్న సీజ్ the ship అన్నాడు, మళ్ళా కంట్రోల్ చేశారు అతన్ని. సో అలాంటి కంట్రోలింగ్ ఉంటది కదా, సో సింగిల్ గా రావచ్చు కదా.
కరెక్టే, కానీ కాదని నేను అనట్లేదు. కానీ ఇతనికి ఉన్నంత ఫ్యాన్స్ ఫాలోయింగ్ చంద్రబాబు నాయుడు గారికి లేదు. చంద్రబాబు గారికి ఉన్నంత రాజకీయ అనుభవం పవన్ కళ్యాణ్ గారికి లేదు.
ఫ్యాన్స్ ఫాలోయింగ్ వల్ల సీఎం అయిపోరు కదా.
అది కరెక్టేలే, కానీ ఇతను ప్రజలకు సేవ చేశాడు కదా బ్రో. పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, ప్రజలలో నడిచారు, ఆయన కష్టపడ్డారు, కాలినడకతో నడిచారు, కాళ్ళకు చెప్పులు లేకుండా కూడా నడిచారు.
సొంత నియోజకవర్గంలోనే కష్టం వస్తే చూసుకోవట్లేదని చెప్తున్నారు.
ఎక్కడ ఎవరు చూస్తే ఎవరు చూస్తున్నారు?
పిఠాపురం పిఠాపురం
పిఠాపురంలో ఎందుకు? పిఠాపురంలోనే కదా ఆయన గెలిచింది. మరి
అదే అక్కడే ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే చూసుకోలేకపోతున్నాడు అదే అని.
ఏంటి ఒకటి రెండు రోజులకే ప్రాబ్లమ్స్ వస్తే అవి కూడా చూసుకోరా? పిఠాపురంలోనే సవాలు ఇసిరారు ఒకప్పుడు, నువ్వు పిఠాపురంలో ట్వంటీ ఫైవ్ కానీ ఫిఫ్టీ కానీ తెచ్చుకో, seventy one seventy five one seventy five నేనే తెచ్చుకుంటానని ఎక్స్ పార్టీ వాళ్ళు ఇసిరారు. కానీ అదే పిఠాపురంలో వెన్ను విరిచి వాత పెట్టాడు.
ఇప్పుడు మీకు ఆంధ్రాలో ఎవరు సీఎం అయితే మీకు మంచి జరుగుతుంది అమ్మా?
నేను దానికైతే మాత్రం వాళ్ళిద్దరూ రెండు కళ్ళు లాంటి వాళ్ళు.
ఎవరు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారే కానీ ఎవరైనా కానీ రెండు కళ్ళు లాంటి వాళ్ళు.
జగన్ గారు ఎవరు?
జగన్ గారి ప్రభుత్వం ఇక భూస్థాపితమైన నేలమట్టం అయిపోయింది.
అంతేనా?
ఇక రాక రాకపోవచ్చు కూడా. ఎందుకనంటే అతను ఆ పథకాలు ఈ పథకాలు
ఫార్టీ పర్సెంట్ ఆయన ఓట్ షేర్ ఇంకా అలాగే ఉంది, ఎలా?
ఉంటుందిలే. ఇక్కడ డెవలప్మెంట్ ఆపేశాడుగా. డెవలప్మెంట్ ఆగిపోవడం వల్ల ఏంటంటే యువతకి ఉద్యోగాలు ఆగిపోయినాయి. వాళ్ళు పట్టు చేత పట్టుకొని వాళ్ళు చదువుకున్న చదువుల్ని సంకన పెట్టుకొని ఒక ఫైల్ చే ఒక ఫైల్ టైప్ లో చేసుకొని సంకన పెట్టుకొని వాళ్ళు దేశ విదేశాలంటూ లేకపోతే రాష్ట్ర రాష్ట్రాలంటూ పొట్ట పొట్ట చేత పట్టుకొని వలసలు పోయారు. ఇప్పుడు వీళ్ళు రావడం వల్ల ఏంటంటే ఇక్కడ రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుంది. ఫస్ట్ రాజధాని అమరావతి ఉంది, దాని మీద కూడా ఏంటంటే ఇక మా ఊళ్ళో మేము కష్టపడి చదివి పెరిగిన ఊర్లో మాకు బ్రతుకు తెరువు ఉంటుంది అని చెప్పి ఈ యువతే యువత పేరెంట్స్ కి చెప్పి ఓట్లు వేయించి గెలిపించారు చంద్రబాబు నాయుడు గారిని. అంతేగాని వీళ్ళ పావలాల అర్ధ రూపాయలు కోడి పిల్లల వ్యాపారాలు చేయొద్దు. ఆ కోడి పిల్లల వ్యాపారాలు చేస్తే అలాగే ఉంటది, పావలా మురిగికే బారానా మసాలా అన్నట్టే ఉంటది ఇది. ఇటువంటి వ్యాపారాలు చేయొద్దు. నువ్వు ఇటువంటి వ్యాపారాలు ఎన్ని చేసి నువ్వు వైజాగ్ లో ఏం కట్టారయ్యా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం కట్టారు వైజాగ్ లో? అటువంటి ఎన్ని కట్టినా అవి పేక మేడల్లా కూలిపోతాయి కానీ అవేమి పర్మనెంట్ అవ్వవు. ఏం చేసుకుంటాడు? అంత బిల్డింగ్ కట్టుకున్నాడు, అతనికి పది ఇళ్ళు కట్టినా ఉండేది ఒక ఇంట్లోనే. అతను ఎన్ని ఆస్తులు సంపాదించినా చచ్చిపోతే వాళ్ళ కాటికి వెళ్తారు ఎవరైనా. అంతేగాని.
ఇప్పుడు.